చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ నేత మాజీ ఎమ్మెల్యే peddireddy ramachandra reddy అటవీ భూముల కబ్జాపై ఏపీ ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. అలాగే 75 ఎకరాల భూమి తన కుటుంబ పరిధిలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక peddireddy కుటుంబ పరిధిలో అక్రమంగా భూ కబ్జాలో పాల్పడ్డారంటూ ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇంతకు ముందు కూడా ఈ peddireddy పైన ఇలాంటి ఆరోపణలు వచ్చాయి. ఎలా చూడొచ్చు అంటారు ఈ ఆరోపణలను?
ఇప్పుడు <clears throat> Chittoor జిల్లా రాజకీయాన్ని peddireddy దశాబ్దాలుగా ప్రభావితం చేస్తున్నటువంటి వ్యక్తి. peddireddy కుటుంబం దరిదాపు అక్కడ అనేక నియోజకవర్గాల్లో ప్రభావం కలిగినటువంటి విషయాన్ని మనం చూడాలి. peddireddy ramachandra reddy కొడుకు మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు, ఇంకొక తమ్ముడు ఎమ్మెల్యేగా ఉన్నారు, తను ఎమ్మెల్యేగా ఉన్నారు. <clears throat> ఇంకొక 2-3 నియోజకవర్గాల్లో తన అనుచరులకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గతంలో గెలిచారు అనేటటువంటి విషయాన్ని మనం చూడాలి. ఎట్లయినా <clears throat> Chittoor జిల్లా విషయానికి వచ్చేసరికి <clears throat> ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్తూరు జిల్లా వాసే, peddireddy ramachandra reddy చిత్తూరు జిల్లా వాసే. వాళ్ళిద్దరికీ చదువుకునే దగ్గర నుంచి కూడా రాజకీయ పరమైనటువంటి వైరం ఉంది అనేటటువంటి వార్తలు మనం అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి చిత్తూరు జిల్లా విషయానికి వచ్చేసరికి peddireddy ramachandra reddy రాజకీయంగా బలం ఉన్నది. అయితే కొత్తగా ప్రభుత్వం వచ్చిన తర్వాత, <clears throat> ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత peddireddy ramachandra reddy పైన అనేక రకాలైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి, అనేక రకాల అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. గతంలో పుంగనూరు <clears throat> municipal కార్యాలయం భూ రికార్డులను దగ్ధం చేసినటువంటి ఆరోపణలు కూడా peddireddy ramachandra reddy పైన వచ్చినాయి.
దగ్ధం చేశారు.
పుంగనూరు అల్లర్లకు సంబంధించినటువంటి ఆరోపణలు వచ్చాయి. దాంట్లో భాగంగానే ఒక ప్రముఖ దినపత్రిక అడవిలో ఆటవిక రాజ్యం అనేటటువంటి శీర్షికతోటి ఒక వార్తను ప్రచురించింది. దాని ఉద్దేశం ఏంటి అని అంటే, అక్కడ చిత్తూరు జిల్లా ఏంటంటే ఒకటి చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పులిచెర్ల మండలం మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్ లో, పులిచెర్ల మండలం మంగళంపేట రిజర్వ్ ఫారెస్ట్ లో దరిదాపు peddireddy కుటుంబము 75 ఎకరాల అటవీ భూమిని ఆక్రమణ చేసి తన ఆధీనంలో ఉంచుకొని వ్యవసాయ క్షేత్రాన్ని నిర్మించుకుందని, తర్వాత మార్కెట్ కమిటీ నిధులతోటి ఆ వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళటానికి బీటీ రోడ్డు నిర్మించుకున్నారనేటటువంటి ఒక వార్తా కథనాన్ని అయితే ప్రచురించింది.
అవును, 75 ఎకరాలు.
దరిదాపు అక్కడ 23 ఎకరాల పట్టా ల్యాండ్ ని ఆసరాగా చేసుకుని అది 75 ఎకరాల వరకు ఆక్రమించారు. అది అటవీ భూమి ఉంది అనేటటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణలు దీంట్లో చేశారు. అంటే peddireddy ramachandra reddy మొత్తం చిత్తూరు జిల్లా వ్యాప్తంగా అనేక రకాలైన భూ ఆక్రమణలకు, భూ కబ్జాలకు పాల్పడ్డాడు అనేటటువంటి విషయాన్నే ఈ వార్తా కథనంలో ఉన్నటువంటి అంశం. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చూడాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒకప్పుడు peddireddy ramachandra reddy కీలకంగా అటు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మంత్రిగా పనిచేశారు, అటవీ శాఖ మంత్రిగా పనిచేశారు అప్పుడు కూడా. ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రిగా పనిచేశారు peddireddy ramachandra reddy. అయితే ఇప్పుడు రాజకీయంగా వాళ్ళు ప్రతిపక్షంలోకి వెళ్ళారు కాబట్టి, ప్రభుత్వం మారింది కాబట్టి ఈ ఆరోపణల పైన ప్రభుత్వమే విచారణ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఒకవేళ peddireddy ramachandra reddy భూ ఆక్రమణలకు పాల్పడితే గవర్నమెంట్ వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి ఆ భూమిని అంతా గవర్నమెంట్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఎక్కడికి పరిమితం అవుతుంది? ఆరోపణలకు మాత్రమే పరిమితం అవుతుంది. ఇప్పుడు మీరు పుంగనూరు ఎంఆర్ఓ ఆఫీస్ భూ రికార్డులకు సంబంధించినటువంటి అవన్నీ దగ్ధం చేశారనేది ఇంతవరకు తేలలేదు కదా. దాదాపు 6-7 నెలలకు సంబంధించినటువంటి కేసు అది.
అవును
దాని మీద మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని లోపల పడేయాల్సి ఉండే. మరి ఇప్పుడు కూడా భూ ఆక్రమణ చేసుకుంటే 23 ఎకరాల పట్టా భూమి నుంచి 75 ఎకరాలకు ఆక్రమించారంటే ఆ 75 ఎకరాలను ఫారెస్ట్ అధికారులు విచారణ చేసి తీసుకోవాల్సి ఉంటుంది కదా.
అవును.
బట్ ఎంతసేపటికి ఆరోపణలకు పరిమితం అవటం వల్ల రాజకీయపరమైనటువంటి వేధింపులు అనేటటువంటి అనుమానాలు కలగక మానవు కదా. కాబట్టి ఈ ఆరోపణల కంటే కూడా peddireddy ramachandra reddy భూ ఆక్రమణలు చేసి ఉంటే వాటన్నిటిని ప్రభుత్వం తీసేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే 2001లోనే peddireddy భూములు కొనుగోలు చేశారని చెప్పారు.
ప్రభుత్వం
అలాగే హామీలు అమలు చేయలేకనే peddireddy ఇలాంటి డైవర్షనల్ పాలిటిక్స్ ని చేస్తున్నారంటూ కూడా peddireddy విమర్శిస్తున్న సందర్భాలు మనం చూస్తున్నాం.
సహజమే కదా. ఇప్పుడు peddireddy పైన తన ఆరోపణలు వచ్చినాయి కాబట్టి తన ఆరోపణలకు వివరణ ఇచ్చుకునేటటువంటి సందర్భంలో తన ప్రెస్ మీట్ బట్టి తను కూడా చెప్తున్నాడు, నేను 2001లోనే ఈ భూములను కొనుగోలు చేశాను, 2001లో కూడా అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నారు కాబట్టి అప్పుడు మరి భూమిని నాకు ఎట్లా కేటాయించారు, ఎట్లా రిజిస్ట్రేషన్ చేశారు అనేటట్టు. సరే, అవన్నీ అధికారుల స్థాయిలో జరుగుతాయి. ప్రభుత్వం స్థాయిలో ప్రభుత్వ పెద్దలకు తెలిసి మంత్రులకు తెలిసి జరిగేటటువంటివి కావు. అవి లోకల్ లావాదేవీలు, అవి ఎంఆర్ఓ పరిధిలో ఆర్డీఓ పరిధిలో జరిగేటటువంటి భూ బదలాయింపులుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. బట్ ఇప్పుడు ఆరోపణ వచ్చాయి కాబట్టి ఒక ప్రముఖ దినపత్రిక అడవిలో ఆటవిక రాజ్యం అనే శీర్షికతోటి ఇంత పెద్ద వార్త రాసింది కాబట్టి ఈ వార్తలో ఉన్నటువంటి వ్యాలిడిటీ ఎంత అనేది ఒక విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ భూములు ఆక్రమణ చేసుకుంటే ప్రభుత్వం వెనుకకు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వెనుకకు తీసుకోవటమే కాదు, భూ ఆక్రమణలు చేసినటువంటి వాళ్ళపైన కేసులు బట్టి శిక్షించాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
ఓకే
బట్ ఎంతవరకు ఆరోపణలకే పరిమితం చేసి దీన్ని రాజకీయ అవసరాల కోసం వాడుకుంటున్నారనేటటువంటి ఆరోపణలు రావటం మంచిది కాదనేటటువంటి విషయం.
ఓకే ఓకే
ఇప్పుడు వీళ్ళు చేస్తే వెండిక్టా పాలిటిక్స్ లో భాగంగా తర్వాత మళ్ళీ అధికారాలు మారినప్పుడు వాళ్ళు చేస్తుంటారు.
అవును.
అంటే ఇదంతా కూడా ఒక రాజకీయ ప్రేరితమైనటువంటి కక్ష సాధింపు చర్యలు చేపడితే మొత్తం ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుకే ప్రమాదం జరుగుతుంది కదా.
Okay sir, next.